నమస్తే, నేను మీ వంశీకృష్ణ, Prabhas మీడియాకి స్వాగతం. ప్రజాగళం ఈరోజు జనసేన పార్టీ, బీజేపీ పార్టీ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఉమ్మడిగా మూడు కూడా మిత్రపక్షంగా అయిన తర్వాత మొట్టమొదటి ప్రజావేదిక, అతిపెద్ద ప్రజావేదిక ప్రజాగళం సభ. దీనికి అప్పుడే దీనిపై, ఈ ప్రజాగళంపై అక్కసు కక్కటం మొదలుపెట్టారు వైసీపీ పెయిడ్ ఆర్టిస్టులు కావచ్చు, వైసీపీ బ్యాచ్ కావచ్చు, ఎవరైనా సరే. జనాలు రావట్లేదని, ఖాళీ కుర్చీలు కనపడుతున్నాయని నేను ఆ సభా ప్రాంగణంకి దగ్గరలోనే మా విలేజ్ కూడా నేను చూశాను ఆల్రెడీ. జనం ఎంతమంది వచ్చారు ఏంటనేది కూడా దగ్గర దగ్గరగా కౌంటింగ్ అయితే ఇంచుమించుగా నేను చెప్పలేను, కానీ 5 lakhs to 10 lakhs మధ్య ఖచ్చితంగా ఉంటారండి ఆ జనం అయితే మాత్రం. అంత అదిరిపోయింది సభ. ఎప్పుడైతే ఎలక్షన్ కోడ్ వచ్చిందో ఆ కోడ్ రావడంతో ఎవరైతే జగన్ రెడ్డిని చూసి భయపడుతూ ఉన్నారో వాళ్ళంతా కూడా బానిస సంఖ్యలో తెగిపోయినట్లుగా భావించి బయటికి ఉరకలు పరుగుల మీద వస్తూ ఉన్నారు. అఫ్కోర్స్ కొన్ని చోట్ల ప్రచారాలు జరుగుతూ ఉండొచ్చు, అఫ్కోర్స్ కొన్ని చోట్ల తాగటానికి డబ్బులు ఇవ్వచ్చు కొంతమంది నాయకులు, కొంతమంది డబ్బు ఆశించి రావచ్చు. కానీ అనుకున్నంతగా డబ్బు వెదజల్లి వీళ్ళు చెప్పినట్లుగా పెయిడ్ ప్రమోషన్లు అయితే కాదండి ఇది. నిజంగా చెప్తున్నాను, జనాలు అభిమానంతో నరేంద్ర మోదీ గారి పైన అభిమానం అని నేను చెప్పను, కానీ ChandrababuNaidu గారు, జనసేన పార్టీ ఈ యొక్క కూటమి ఏదైతే ఉందో ఇప్పుడు రాబోయే కూటమితోటి జగన్మోహన్ రెడ్డి యొక్క అరాచక ప్రభుత్వం, అరాచకత్వం నశిస్తుంది అని చెప్పి ఎంతోమంది ప్రజలు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఆ ఆసక్తిలో నుంచి పుట్టిందే ప్రజాగళం అన్నట్లుగా హ్యాపీగా వెళ్తున్నారండి జనమంతా కూడా. మహిళలుగా అయితే కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు కూడా బస్సులు పెట్టుకుంటున్నారు, వెళ్తూ ఉన్నారు, కార్లు పెట్టుకుంటారు, వెళ్తూ ఉన్నారు. యాక్చువల్గా బస్సులు పార్టీ తరపున ప్రతి ఒక్కరికి పెడతారు. బట్ జగన్ రెడ్డి చేస్తున్నట్లుగా ప్రజా దుర్వినియోగం చేయట్లే ఇక్కడెక్కడా కూడా. ప్రజాధనం దుర్వినియోగం లేదు. సిద్ధం సభల పేరుతోటి, సిద్ధం పోస్టర్ల పేరుతోటి 300 కోట్ల రూపాయల ప్రజాధనం ఏదైతే జగన్మోహన్ రెడ్డి నిరుపయోగంగా ఖర్చు పెట్టాడో ఆ రకమైనటువంటి ఖర్చు ఈ టీడీపీ చేయట్లేదు కదా. సక్సెస్ అనే చెప్పుకోవచ్చు అండి. ప్రజాగళం సభ ఏదైతే ఉందో ఇది సక్సెస్ అనే చెప్పుకోవచ్చు సిద్ధం సభలతోటి పోలిస్తే వాస్తవ రూపంలో. ఇలాంటి ప్రజాగళం సభ మొట్టమొదటిగా ఏదైతే మూడు కూటములు, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, అదేవిధంగా బీజేపీ, ఈ మూడు కూటములు ఏ అయితే ఉన్నాయో ఈ మూడు కూటముల పార్టీ సక్సెస్ఫుల్గా పెడుతున్నటువంటి మొట్టమొదటి సభ గ్రాండ్ సక్సెస్ అనే చెప్పుకోవచ్చు. ఇంకా 56 రోజులు ఉంది ఎన్నికలకి, ఎన్నికల తేదీ ఇంకా 56 రోజులు ఉంది. 56 రోజుల్లో జగన్మోహన్ రెడ్డి పతనం మొదలైందనే చెప్పుకోవచ్చు.
చాలా గ్రాండ్ సక్సెస్ అండి. ఇంకా మీటింగ్ విశేషాలన్నీ కూడా నేను తెలియజేస్తూ ఉంటాను. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా మీరు లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. తిరిగి మరొక వీడియోతో మిమ్మల్ని మీట్ అవుతాను. జై హింద్.